ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున్న సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, మే 11 సాయంత్రం 7 లోపు నీ జీవితంలో తప్పకుండా ఒక ఊహించినటువంటి పెనుమార్పును నువ్వు చూడబోతున్నావు. అంటే ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నీ జీవితాన్ని మార్చేసేటువంటి ఒక శుభకరమైనటువంటి రోజుగా ఆ రోజు మారబోతుందని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు ఏదైనా సరే నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని ఇప్పుడు విందామా మరి? మే 11వ తేదీ సాయంత్రం 7 లోపు నీ జీవితాన్ని మార్చేటువంటి ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ తప్పకుండా నేను సమాధానం ఇచ్చి తీరుతాను. నీకు మాత్రం ఏమనిపిస్తుందో తెలుసా బాబా? అసలు ఏం తెలుసు బాబా? అసలు ఏం వింటున్నాడు? నా బాధలు వింటున్నాడా లేదా అనేటువంటి అనుమానాన్ని నీవు ఎక్కువగా కలిగి ఉంటున్నావు. నీ గురించి నీ మనసులో మెదలాడేటువంటి ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలిసిపోయాయి. తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నాపై ఉంది. నీవు కోరుకునే విధంగా జరగడం లేదని ఎన్నో రకాలుగా నువ్వు బాధపడడం సహజమే. ఎన్నో రోజులుగా ఒక పని తలపెట్టినా కూడా అది ముగింపు అనేది రాకుండా నాకు అసలు విజయం అనేది రావడం లేదు బాబా అనేదే కదా నీ బాధ. నీ పని తలపెట్టినా అందుకైనటువంటి అడ్డంకులో లేదంటే నష్టపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. బాబా, నాకు అదృష్టం అనేది రాదా? నాకు విజయం రావాలని ఉంటుంది కదా, నేను నీకు బిడ్డనే కదా, మరి ఎప్పుడు కూడా అని అనుకుంటూ ఉంటావు. ఒక విషయం చెప్తాను, నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీ కష్టాలను చూసి భయపడుతూ ఉంటావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు అలా ఏడుస్తూ కూర్చుంటావా? ఎప్పుడైనా కానీ నిరాశ అనేది ఏ కథకు మూలం కాదమ్మా. నిరాశ అనేది తప్పకుండా గెలుపును తీసుకొని రావడానికి ఎప్పుడు కూడా సహాయపడదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయి. నీ సంకల్పం ఏమిటో నాకు తెలుసు కదా, అది నెరవేరాలని నీ ఆశ కాబట్టి నీ ఆశ నీ మనసులో ఉంటుంది. ఉన్నటువంటి ఆశను నెరవేర్చేటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం తప్పకుండా నువ్వు ఏం చేయాలో నీకు బాగా తెలుసు కాబట్టి ముందుగా దాని గురించి ప్రయత్నించు. అప్పుడు నీకు ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ తర్వాత మాత్రం తప్పకుండా నీకైతే ఆ ఫలితానికి నువ్వు ఎంతో ఆనందించేటువంటి బహుమానంలా నువ్వు భావిస్తావు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. జీవితంలో పోరాడి ఇప్పుడైతే అలసిపోయాను, ఇక నాకు అంతా కూడా నువ్వే చూసుకుంటావు. చూడమ్మా, అప్పటి నుండి నీ భారం అంతా నేను తగ్గిస్తూ వచ్చాను. ఇప్పటికే నీరసపడిపోయి ఎంతో అంటే సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోయిన విధంగా నీవు కూడా నీ యొక్క ప్రకాశాన్ని కోల్పోయి విసుగు చెంది ఉన్నావు. ఇక నీవు విచారించనవసరం లేదు. తప్పకుండా నీవు దేని గురించి అయితే నిరుత్సాహం చెంది ఉన్నావో దానిలోనే నీకు ఒక గొప్ప ఫలితాన్ని చూడబోతున్నావు. బలహీనపడడం అనేది సహజమే, నేను ఒప్పుకుంటాను. అంటే ఏదైనా కానీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరినప్పుడు, లేదంటే మీరు ఎక్కువసార్లు ప్రయత్నించి ఇక ఆ పని అవడం లేదని విసుగు చెందినప్పుడు దానివలన మీరు నిరాశ నిస్పృహకు లోనవుతూ ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కానీ ఆ సమయంలోనే ఇంకాస్త ధైర్యంగా ఉండవలసినటువంటి అవకాశం మీకు ఉంటుంది. అలాగే దానివల్ల మీకు ముందు ముందు రాబోయేటువంటి రోజుల్లో ఫలితాలను పొందేటువంటి అర్హత కూడా ఉంటుంది. నీవు ఎంత పోరాడితే నీకు కూడా అంత లాభం అనేది తప్పకుండా అంతే విధంగా ఉంటుంది. చూడమ్మా, ఏదైనా కానీ విజయం అనేది నువ్వు పోరాడే దాన్ని బట్టే నిన్ను చేరుకుంటుంది. నీ గెలుపు వచ్చినప్పుడు ఆ సంతోషం, దాని విలువ అనేది ఇంకాస్త పెరుగుతుంది. నా బిడ్డల కోరికలను నేను కాక మరెవరు తీరుస్తారు చెప్పండి? అనుగ్రహించడం నా కోసమే కదా నా యొక్క అవతార కార్యాన్ని దాల్చాను. బాబాని నువ్వు పొందడానికి ఏ విధమైనటువంటి నిబంధనలు ఉండవు. ఆయనతో మీరు ఉన్నటువంటి బంధం వలన తండ్రి బిడ్డ ప్రేమించిన విధంగా ప్రేమిస్తాడు. తండ్రి బిడ్డతో ఉండేటువంటి యోగ్యత చూసి ప్రేమిస్తాడా? లేదు కదా. అలాగే బిడ్డ యొక్క అర్హత ఏమిటి? ఆ తండ్రికి జన్మించడమే. అదే కదా ఏకైక బంధం. ఆయన బిడ్డను ప్రేమిస్తారు. అలాగే మన గురువైనటువంటి సాయి కూడా తండ్రి అలాగే మనల్ని ప్రేమిస్తూ ఉంటారు. మనమందరం కూడా ఆయన బిడ్డలం కాబట్టి మనం ఏదైనా ఎక్కువగా ఆలోచిస్తున్నా, లేదంటే కంగారు పడుతున్నా, లేదంటే ఆందోళన చెందుతున్నా కూడా, అధైర్యపడుతున్న వాటన్నిటికీ కూడా బాబాగారు మనం ఆయన్ని ఏ విధంగా అయితే మనం నమ్ముతామో ఆయన కూడా మనల్ని అంతే విధమైనటువంటి ప్రేమతో ఎప్పుడూ కూడా సమానమైనటువంటి భావంతో చూస్తారు. మనకు ఏ కష్టం కూడా రాకూడదని ముందు నుండే మనకు అన్ని విధాలుగా అన్ని సూచనలను అందిస్తారు. అంతేకాదు, మనం చిన్న చిన్న విషయాలకు భయపడిపోతున్నా, లేదంటే మనకు మంచి జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి పనులకు మనం చేతులారా వదిలేసుకున్నటువంటి అవకాశం ఏర్పడినప్పుడు కూడా బాబా దానిని మన నుండి దూరం చేయకుండా తిరిగి మరలా మన అనుకున్న వస్తువు కానీ, లేదంటే మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలను అన్నిటినీ కూడా అది తప్పు అని తెలియజేసేటువంటి ప్రయత్నాన్ని అయితే తప్పకుండా తెలియజేస్తారు. అది సందేశం ద్వారా కావచ్చు, లేదంటే ఇతర వ్యక్తుల ద్వారానైనా కావచ్చు. ఇంకా మనకు మంచి చెప్పేటువంటి ప్రయత్నం అయితే ఆయన ఎప్పుడు కూడా చేసేందుకు ముందే ఉంటారన్నమాట. ఇంకా బాబాగారు తన బిడ్డలను ఏ విధంగా కాపాడుకుంటారు అంటే, చూడమ్మా, నీకు కాలం మారిపోయింది, అలాగే సమయం దాటిపోతుంది. నేను అనుకున్నటువంటి గమ్యాన్ని మాత్రం నేను చేరుకోలేకపోతున్నానని ఎప్పుడూ కూడా నిరుత్సాహపడవద్దు. దేని గురించి అయినా కానీ ఎక్కువగా ఆలోచించొద్దు. దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఏదైనా కానీ నీ వద్దకు రావాలని రాసిపెట్టి ఉన్నప్పుడు అది మాత్రమే నీ వరకు వస్తుంది. అంతవరకు నువ్వు వేచి ఉండవలసినటువంటి అవసరం ఉంది. నువ్వు చేసుకుంటూ శ్రద్ధగా నీ యొక్క అంటే ఏ పనైనా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా నువ్వు తప్పకుండా దాన్ని పొందాలంటే కనుక ఆశగా ఉన్నప్పుడు దానికోసం నువ్వు అహర్నిశలైనా సరే కష్టపడాలి. ఎందుకంటే ఒక విజయాన్ని నువ్వు పొందాలంటే అది కొన్ని కొన్ని సులువుగా ఉండేటువంటి కావచ్చు, కొన్ని కష్టమైనటివి ఉండవచ్చు. కానీ నువ్వు పొందాలి అనుకుంటున్నది చాలా కష్టమైనది కాబట్టి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే నువ్వు పొందాలంటే నువ్వు ఇంకాస్త ఎక్కువగా శ్రమించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే మధ్య మధ్యలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవలసినటువంటి అవకాశం కూడా వాటన్నిటినీ ఉంది. దాటితేనే కదా తర్వాత నీ ప్రయాణం అనేది ఎంతో హాయిగా ఉంటుంది. అలాగే ముందు ముందు అంటే ఇప్పుడు నువ్వు ఎన్ని కష్టాలనైతే ఎదుర్కొంటావో ఆ తర్వాత నీకు వచ్చేటువంటి జీవితం కూడా అంతే విధంగా పూలబాటలా ఉంటుంది. కాలం మారిపోతుంది. బాబా, ఇప్పుడు ఉన్నటువంటి సమయం కూడా నాకు తక్కువగా లేదని, అన్నీ కూడా నాకు వ్యతిరేకమైనటువంటి రోజులే గడిచిపోతున్నాయి, ఇంకా ఈ విధమైనటువంటి జీవితాన్ని నేను ఎన్ని రోజులు గడపాలో చెప్పు అని అనుకుంటున్నావేమో. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. కాలం మాత్రమే మారుతుంది, కానీ నువ్వు ఎప్పుడు కూడా ఒకేలా ఉంటావు కదా. నీ మనసుకు తగిన విధంగా, నీ ఆలోచనలకు తగిన విధంగా నువ్వైతే మారిపోతూ ఉంటావు కదా. అది నువ్వే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నీకు నువ్వు అర్థం చేసుకొని జాగ్రత్తగా ఆలోచించుకొని ఎప్పటికీ అంటే ఏ సమయంలో ఏ పనిని ఎలా చేయాలి అనేటువంటి చాతుర్యం నీలో ఉండాలి. అప్పుడే నీలో ఇంకాస్త ఎక్కువగా నువ్వు చేసేటువంటి పనిపై నీకు తపన అనేది తప్పకుండా ఏర్పడుతుంది. అప్పుడు విజయం అనేది కొంచెం చేరువలో ఉండేది కాస్త ముందుకు వస్తుంది. దానివల్ల నువ్వు అతి త్వరలోనే విజయాన్ని పొందేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ఇంకా ఏదైనా సరే అంటే నీ గురించి అంతా నేను చూసుకుంటాను కదా. నీకు ఏం కావాలి, ఏ సమయానికి నీకు ఏం అందించాలి, వీటన్నిటినీ కూడా నేను ముందే రాసిపెట్టి ఉంచాను కాబట్టి నీ విధిరాతను సైతం నీవు ఎదిరించగలిగినటువంటి శక్తిని ఇచ్చేటువంటి గొప్ప శుభవార్తను వినేటువంటి అవకాశాన్ని ఈ బాబా నీకు తప్పకుండా పొందబోతున్నావని ఊరికే అన్నావా? ఏమిటి విధిరాతను? నీ విధిరాతను సైతం మార్చబోయేటువంటి గొప్ప అదృష్టాన్ని, అవకాశాన్ని నీకు సృష్టించబోతున్నాను అనే కదా అర్థం. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా ఇదే. ఇప్పటి వరకు నీవు పొందనటువంటి జీవితాన్ని ముందు ముందు రోజుల్లో పొందబోతున్నావు అనే కదా అర్థం. విధిరాతను సైతం మార్చేస్తున్నాను అదే కదా. అంటే నువ్వు తప్పకుండా మంచి శుభవార్తను వింటావని ముందే నీకు నేను సూచిస్తున్నాను. సంతోషంగా ఉంటావని ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుంచి కోరుకుంటున్నాడు. నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని తప్పకుండా నీ చేతిలో పెట్టి నువ్వు ఆనందంగా జీవితాన్ని అనుభవించాలని ఈ బాబా ఎప్పుడు కూడా అనేక రకాలైనటువంటి ప్రయత్నాల్ని చేస్తూ ఉంటాడు. అందమైనటువంటి జీవితంలో పాటుగా నీకు కావలసినటువంటి, నువ్వు కోరుకున్నటువంటి ఏదైతే నువ్వు అడిగావో నన్ను అవన్నీ కూడా పూర్తిగా నీకు నేను ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఒక తండ్రిగా, ఒక గురువుగా నిన్ను నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. కానీ నువ్వే నన్ను ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నావు. చూడమ్మా, సమయం గడుస్తూ ఉన్న కొద్దీ నీకు ఆందోళన అధికమవుతుందని నాకు బాగా తెలుసు. అయితే ఏమీ కంగారు పడనవసరం లేదు.
సమయానికి నీకు అన్నీ అందుతాయి. నేను నీ తండ్రినైనటువంటి శ్రీ సాయిబాబా అని చెప్తున్నావు కదా, నీవు నిశ్చితంగా ప్రశాంతంగా అలా కూర్చొని ఉండు. నీవు కోరుకున్న విధంగానే నీకు అన్నీ చక్కబెట్టబోతున్నాను. అలాగే ఏదైనా కానీ నీవు కోరుకున్న విధంగానే నీ మనసులో ఒకటి అనుకొని మనస్ఫూర్తిగా బాబా నాకు అది కావాలి, ఇది కావాలని అడిగిన నాడే నేను నీకు అది అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ కొన్ని కర్మ ఫలితాల వలన, నీవు చేసుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల వలన నీకు రావాల్సినవన్నీ కూడా నీ నుండి దూరమైపోయాయి. అయితే మాత్రం నీవేమీ బాధపడిన అవసరం లేదు. నీ కర్మ ఫలాలు తీరిపోయే రోజు నీకు ఏదైతే దక్కబోతుందో, ఏదైతే నీ నుండి దూరం అయ్యాయో అవన్నీ కూడా నీ ముందర తప్పకుండా నేను పెట్టబోతున్నాను. ఇది నిజమైతే నీవు తప్పకుండా ఆశ్చర్యపోతావు. నీవు కలలు కంటున్నటువంటి నీ జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నావు. నీ సాయి ఎప్పుడో కూడా నీ జీవితంలో రాసిపెట్టి ఉంచాడు. కాబట్టి ఇక నువ్వు దిగులు పడని అవసరం లేదు. ఇంతగా చెప్తున్నాను, కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా అందనంత ఎత్తుకు ఎదిగిన వారికి నువ్వు ఎంత అనే అహంకారం ఉంటుంది. నువ్వు మాత్రం అలా ఎప్పుడు కూడా ఎన్నటికీ కూడా చెయ్యవు నాని నేను మరలా గుర్తు చేసి చెప్తున్నాను. నీవు గుర్తు లేకపోయినా ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే ఉంటున్నావో రేపటి రోజున ఒక్కసారిగా అందనంత ఎత్తుకు నువ్వు ఎదిగిపోతున్నావని ముందుగా నీకు ఒక సూచన తప్పకుండా నేను ఇవ్వబోతున్నాను. అలా నీవు ఒక మంచి మార్గంలో ఉన్నప్పుడు నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా కానీ నువ్వు ఎంత అనే అహంకారం ఎదుటి వ్యక్తుల్లో నీకు రాకుండా ఉండాలి. మరి ఆ పేరు కూడా నీకు అసలు ఎప్పుడు కూడా సమాజంలో అసలు ఎలాంటి పేరు రాకుండా ఉండాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఎంత కోపం ఆవేశంలో ఉన్నా కానీ నీ ఆలోచనను అసలు మర్చిపోవద్దు. అలా మర్చిపోయావంటే నీ వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని నువ్వు పూర్తిగా కోల్పోయిన వాడివి అవుతావు. ఇక నీవు కొత్త ఆరంభంలో పెట్టుబడి పెట్టి ఉన్నావు కదా, దాని ద్వారా నీకు మంచి జరగబోతుంది. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కలవాలో, ఎప్పుడు ఏది జరగాలో అన్నీ కూడా పూర్తిగా డిసైడ్ అయిపోయాయి. కొన్ని సంబంధాలు పుట్టుకతో వస్తాయి మరియు కొన్ని పుట్టుకతో ఉంటాయి. నాకు నా భక్తులకు మధ్య ఉన్న సంబంధం కూడా పుట్టుకతో ప్రారంభమై పుట్టుక నుండే అన్నీ కూడా వారికి అంటే నాపై భక్తి ఏర్పడిన తర్వాత తప్పకుండా పూర్తిగా మీ జీవితం కూడా మీకు మారిపోతుంది. అలాగే మీరు చేసేటువంటి పని పట్ల మీకు అత్యంత శ్రద్ధ, సహనం, సబూరి, ఓపిక ఇవన్నీ కూడా ఏర్పడతాయి. నమ్మిన వారికి భగవంతుడు ఎంతైనా కొండంత అండగా ఉంటాడు. కాబట్టి కొండంత అండ ఎదిగినటువంటి ఒక పచ్చని చెట్టంత నీడగా ఉంటుంది. ఆ అండ నీడ నీకు తోడుగా ఉన్నంతకాలం నిన్ను ఎలాంటి దుష్టశక్తులు కానీ ఎవరు కానీ ఏమీ చేయలేరని గుర్తుపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ ఉండు, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. ఇంత మాత్రం చేత నువ్వు చేయవలసినటువంటి పనులంటూ ఏమీ లేవు. మిగతావన్నీ కూడా నీ జీవితం పట్ల నువ్వు చూపించేటువంటి అంటే నీకు కల్పించినటువంటి కర్తవ్యాలకు నువ్వు నిర్వర్తించడం తప్ప నువ్వు చేసేటువంటి పని అంటూ ఏమీ ఉండదని తెలుసుకో. ఇక మనం అవసరమే లేదు అని అనుకున్న వాళ్లకు మనమే అవసరం అనేలాగా చేస్తుంది కాలం. కాబట్టి కాస్తంత ఓపికగా నీవు ఎదురు చూస్తూ జీవితంలో ఉండాల్సిందే. ఎవరైతే నీవు అవసరం లేదని చెప్పి అన్నారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టారో వారే తిరిగి నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా కాలం అనేది చేస్తుంది. కాబట్టి ఓపికగా నీవు ఎదురు చూస్తూ ఉండాల్సిందే తప్ప ఎవరిపైనా కూడా పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేయడం వలన మన సంతోషం కూడా ఎదుటివారిని బాధపెట్టి దానికి ఇంకొకరిని కారణం చేయడం, ఈ రెండు కూడా ఈ ఒక్క క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చేమో కానీ అవి రేపటి నీ పతనానికి నీవే వేసుకున్నటువంటి పునాదులని నీకు తెలిసిన రోజు తప్పకుండా నీకు ఒకటి అంటే ఒక రోజు అంటూ వస్తుందని మర్చిపోవద్దు. అలాగే ఎవరైతే నిన్ను ఎప్పుడు కాలదన్నారో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మాటలు వర్తిస్తాయి. వారికి కావాల్సింది దక్కించుకోవడానికి నిన్ను చెడ్డవారిగా చేసి సమాజంలో నిలబెట్టారు. వారి సంతోషం కోసం నిన్ను బాధపెట్టి దానికి కారణం నీవని చెప్పారు. ఈ రెండు కూడా ఆ క్షణం వారికి సంతోషాన్ని ఇవ్వవచ్చేమో కానీ అవి రేపటి వారి పతనానికి కారణాలని, వారు వేసుకున్నటువంటి పునాదులని వారికి తెలియడం లేదు. అలా తెలిసే రోజు తప్పకుండా ఒకటి వస్తుంది. కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి నువ్వు అనవసరంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే వారి గురించి ఏదో చేసి పగా ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రతి మనిషి పుట్టినప్పటి నుండి మరణించే వరకు ఎన్నో దశలు అనుభవిస్తూనే ఉంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ సమాజంలో సహజమే, అందరికీ కూడా జరిగేవే. కాబట్టి నాకే ఎందుకు ఇలా జరుగుతుందని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ప్రతి మనిషికి కూడా ఏం జరుగుతుంది అనేది ఎవరు కూడా ఊహించరానిది. అంటే వారి జీవితం వారు రాత ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. ఇక నా ఆశీర్వాదం నీపై అతి త్వరలోనే కలగబోతుంది. నువ్వు ఎప్పుడు దేన్నైతే పొందలేదని బాధపడుతున్నావో అదే నీవు తప్పకుండా పొందుతావు. రేపు సాయంత్రంలోపు నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. నీవు ఎంతగా బాధపడ్డావో ఆ బాధకు కారణం తెలుసుకుంటావు. కారణం తెలుసుకున్న తర్వాత సమస్యకు పరిష్కారం కనుగొంటాం. తర్వాత ఈ సాయి చేసేటువంటి లీలలను పొందుతావు. ఇక నీ నుండి పోయినటువంటి దాని గురించి చింతించవద్దు. మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం చాలా కరెక్ట్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు. ఓపిక అనేది చాలా విలువైనది. నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, శ్రద్ధ సబూరీలను అలవరుచుకొని ఉండు. భయంతో ఉన్నా బాధలో ఉన్నా బాబా తోడుగా ఉన్నాడని ఎప్పుడైతే నువ్వు నన్ను మర్చిపోవద్దు. సాయి నామస్మరణ అయితే అసలు విడిచిపెట్టవద్దు. నీ ఇష్ట దైవ నామస్మరణను తప్పకుండా చేసుకో. పంచభూతాలు సహితం నీకు దారి చూపించి నీకంటూ ఏదో ఒక సహాయం అయితే చేస్తాయి. ఇది సాయి మాటగా గుర్తుంచుకో. నువ్వు యథార్థంగా ఉండని రోజులు ఎక్కడైనా కానీ నిర్భయంగా ఉండవచ్చు. అదే వేషం వేస్తే ఒక్కసారిగా పట్టుకుంటారు. మన మనసుకి మనం శత్రువులమని బాధిస్తూ మనల్ని క్షణక్షణం బాధ పెడుతూ ఉంటుంది. కాబట్టి నీవు యథార్థంగా ఉన్నావు, నిశ్చలంగా ఉన్నావు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండవచ్చు. నా ఆశీస్సులు, నా అనుగ్రహం నీపై ఎప్పుడూ కూడా నీ కుటుంబానికి తోడుగా, నీడగా, అండగా ఉంటుంది. ఆనందంగా, సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడూ ఆనందభరితం చేసుకుంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఎప్పుడూ కూడా నీకు మంచి మంచి సందేశాలను అందిస్తూ ఉంటారు. నా సందేశాలు వింటూ ఉన్న వారందరికీ ఒక అనుమానం వ్యక్తం కావచ్చు. బాబా ఏంటి మాకు చెప్పడం ఏంటి, వీళ్ళ ద్వారా మాకు సందేశాలను వినిపించడం ఏంటి అని.
నీవు స్వయంగా నేనే వచ్చి చెప్పనవసరం లేదు. ఎవరిదో ఒక ద్వారా నా సందేశాన్ని వినిపించాలని తప్పకుండా నేను ఎవరి మాటల రూపంలోనైనా నా మనసులో ఉన్న భావాలన్నీ, నా మనసులో ఉన్న మాటలన్నీ మీకు తప్పకుండా తెలియపరుస్తాను. అది ఎప్పుడు కూడా నా సందేశంలా భావించి నేను చెప్పినటువంటి మాటలు స్వయంగా నేనే వచ్చి చెప్తున్నాను అని మీరు తప్పకుండా ఆలకించి ప్రశాంతంగా మనసును నిమ్మలం చేసుకొని నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించిన నాడు ఈ బాబా మాటలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాయలు కాసే విధంగా ఒక అవకాశం అయితే, అంటే ఉద్యోగం కోసం కావచ్చు, నీ వ్యాపారంలో పెట్టుబడి కోసం కావచ్చు, ఇంకా ఏదైనా ఒక మంచి పనిని ప్రారంభించాలని చెప్పి దానివల్ల నువ్వు ఎన్నో రోజులుగా ఆటంకాలను ఎదుర్కొంటూ ఉండవచ్చు. వాటి వల్ల కావచ్చు, ఇంకా దేనికోసమైతే కొన్ని నెలల కోసం అంటే తరబడి నువ్వు ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్తను తప్పకుండా ఈరోజు నీకు అందివ్వబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టే ఈరోజు నీ కోసం వస్తున్నాను. ఒక గొప్ప శుభవార్తతో వస్తున్నాను. నన్ను కాదని నీ గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలికి ఆహ్వానించు. అంటే ఏ రూపంలోనైనా స్వయంగా నేనే కాదంటాను అని నువ్వు అనవచ్చు, కానీ నేను మాత్రం ఏ రూపంలో నీ వద్దకు వస్తానో చెప్పలేను. అంటే ఒక కాకి రూపంలో, ఒక కుక్క రూపంలో రావచ్చు. ఇంకా ఎవరైనా కానీ నీకు తెలిసినటువంటి నీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఇంకా వాళ్ళ ద్వారా కావచ్చు. ఏదో ఒక రూపంగా నీకు తారసపడతాను. తప్పకుండా నీకోసం ఏ శుభవార్త అయితే తీసుకొని వచ్చానో నువ్వు వినాలనుకుంటున్నటువంటి దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నీకు మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు తప్పకుండా వెల్లు విరవబోతుంది. చూడమ్మా, అంతు పట్టినటువంటి ఆనందాన్ని ఈ బాబా ఇచ్చాడని ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మురిసిపోతావు. కాబట్టి ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా జీవితాన్ని గడుపు. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. అంటే నీకు లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవరితో చెప్పవద్దని చెప్తున్నాను. కాబట్టి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుందంటే ఇక అంతకు మించిన సంతోషం నీకు ఏం కావాలో చెప్పు. కాబట్టి చివరిగా ఈరోజు నేను చెప్పే మాటలు వింటున్నావంటే నాకు కూడా సంతోషమే. నీ గుమ్మం ముందే వేచి ఉంటాను కాబట్టి మిఠాయిని సిద్ధంగా ఉంచుతాను కదూ. ఈ అవకాశాన్ని అసలు విడిచిపెట్టుకోవద్దు, దిగులుగా ఉండవద్దు. నువ్వు అలా దిగులుగా కూర్చొని ఉంటే నేను అసలు నిన్ను చూస్తూ ఉండలేను. చూడమ్మా, కొన్ని క్షణాలు ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నువ్వు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటావు. నీ గురువును, నీ సాయిని ఈ క్షణం నుండి ఇంకా ఎక్కువగా నువ్వు నమ్ముతావు. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేనేమిచ్చినా నీకు రుణం తీర్చుకోలేనని, కాబట్టి ఇలా అయినా సరే నీకు నేను సహాయపడుతున్నాను అనేటువంటి భావన, ఆనందం నాకు చాలు. శుభాకాంక్షలు. ముందుగా ఈ శుభవార్త నువ్వు వింటున్నావంటే ఈ అదృష్టాన్ని నువ్వు జార విడుచుకోకుండా ఈరోజు ఈ మాటలు వింటున్నావంటే అది కేవలం నీ సాయి అనుగ్రహం నీపై ఉండడమే. చూడమ్మా, నీ అదృష్టాన్ని అంతా కూడా చక్కగా నేను ఈ శుభవార్తలోనే ఇన్ని రోజులు దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త నువ్వు విన్న వెంటనే నీ మనసు సంతోషంగా ఉంటుంది. రాసి పెట్టుకో ఈ సందేశాన్ని. అలాగే ఆ శుభవార్తను తప్పకుండా నువ్వు పూర్తయ్యేలోపు ఈ కోరిక నెరవేరుతుందో లేదో అనేది ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో. అసలు ఈ శుభవార్త షిరిడి నుండి వచ్చిందనుకో, నీ జీవితంలో తప్పకుండా మలుపు రానటువంటి ముఖ్యమైనటువంటి రోజుగా మారబోతుందని తెలుసుకో. నీ కోరికను ఈ బాబా నెరవేర్చడమే నా బాధ్యతగా నేను భావిస్తున్నాను. నువ్వు ఉన్నటువంటి పరిస్థితికి నేను ఇప్పుడు ఇస్తున్నటువంటి కానుకను నువ్వు తీసుకుంటున్నావంటే అంబరానంటే సంతోషాన్ని నువ్వు పొందినట్టే, పట్టరానంత ఆనందాన్ని నీవు పొందినట్లే. నీ కోసం నేను ఈ శుభవార్తను నీ గుమ్మం వరకు తీసుకొని వచ్చాను. నా గురుబలం అంతా కూడా నీకు నేను దారపోస్తున్నాను. చూసి చూడగానే వెంటనే ఈ సాయిని వెంటనే అంటే నీ మనసు నిండా తప్పకుండా నింపుకొని ఈ సాయి రూపాన్ని, ఆ శుభవార్తను విన్న వెంటనే నా ఆలయానికి పరుగు పరుగున నువ్వు వస్తావని నీ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చూశారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.